Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాంతారా సినిమా కన్నడ నాట ఎంత హిట్ అనేది, సారీ కన్నడ నాట మాత్రమే కాదు, భారతదేశ వ్యాప్తంగా, ఇంకా మాట్లాడితే ప్రపంచవ్యాప్తంగా ఎంత హిట్ అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. కేవలం పదిహేను కోట్ల బడ్జెట్ తోటి తీసినటువంటి సినిమా ఐదు వందల కోట్ల పైచిలకు కొల్లగొట్టింది ప్రపంచవ్యాప్తంగా. ఆ విజువలైజేషన్ కానీ, స్టోరీ కానీ, అంటే ఇప్పటి వరకు చాలామందికి మేబీ కన్నడ ప్రజలకి తెలిసేమో కానీ దానికి సంబంధించి మిగతా వాళ్ళకి తెలియనటువంటి ఒక ప్రక్రియ, గుళిగా లేదంటే ఆ భూతకోల నృత్యం, ఇవన్నీ మనవరికి ఇన్ జనరల్గా తెలియవు. సో ఇవన్నీ కూడా ప్రపంచానికి చూపించి కన్నడ సాంప్రదాయం అక్కడ ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటిది ఆ ట్రైబల్ సాంప్రదాయం, ఇదంతా కూడా చాలా అత్యద్భుతంగా కన్నులకి ఒక పండుగలా చూపించారు. ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఆదరించారు. ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్ రిషబ్ శెట్టి దాన్ని చాలా భారీ బడ్జెట్ తోటే తెరకెక్కించడం జరిగింది. ట్రైలర్ రిలీజ్ అయింది, వెరీ సూన్ రిలీజ్ అవ్వబోతుంది రేపు అక్టోబర్ రెండో తేదీన. ఇప్పుడు ఓకే ఫైన్, బాగానే ఉంది కదా, సినిమా రిలీజే కదా, దీంట్లో ఏముంది, రాజకీయం వ్యూహమా ఏమున్నా ఇందులో, ఇది ఏంటి పవన్ అంటే, ఎస్, దీని మీద చర్చ బాగా జరుగుతుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ సినిమా టికెట్ల అంశానికి సంబంధించినటువంటి విషయం, ముఖ్యంగా సినిమా టికెట్ల రేట్లు పెంచుకోవచ్చు మొదటి పది రోజులు అనేటువంటి జీవోలు ఇస్తున్నాయి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా. మరి మిగతా రాష్ట్రాల్లో ఉందా ప్రాసెస్ ఏంటి అనేది చెప్పుకున్నాం, గతంలో ఉండేది, తర్వాత తగ్గించుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడే ఎందుకు ఇది వస్తుంది అంటే, ఓకే ఎవరి పర్సెప్షన్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది చెప్పుకుంటూ వస్తున్నారు. బట్ ఇక్కడ ఏమొస్తుంది అంటే భాషకి సంబంధించినటువంటి వివాదం ఒకటి వస్తుంది. భాషకి సంబంధించినటువంటిది ముఖ్యంగా ఇక్కడ తప్పెవరిది అనాలంటే, I'm really sorry to say this, Kannada సోదరులదే ఒక రకంగా కొంచెం తప్పు ఉంది. వాళ్ళ భాష అంటే చాలా గౌరవం వాళ్ళకి, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మిగతా భాషల దగ్గరికి వచ్చేసరికి, అంటే కన్నడలో ఉండాలి అంటే ఖచ్చితంగా కన్నడ నేర్చుకునే ఉండాలి, కర్ణాటకలో ఉండాలంటే కర్ణాటక నేర్చుకునే ఉండాలి, అక్కడ జీవిస్తున్నాం, అక్కడ బ్రతుకుతున్నాము అంటే కన్నడలో మాట్లాడితేనే, మిగతా భాషలను వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు చేయట్లేదు. ఆ వివాదం అనేది దాదాపుగా రెండు మూడేళ్ల నుంచి గట్టిగా నడుస్తుంది. ముఖ్యంగా సినిమాలకు సంబంధించినటువంటి దాంట్లో బాహుబలి దగ్గర నుంచి తీసుకున్నప్పుడు బాహుబలిలో కన్నడ టైటిల్స్ వేయలేదని, కన్నడ పోస్టర్లు వేయలేదని, మొన్న వచ్చినటువంటి వీరమల్లు దాకా కూడా పోస్టర్లు కన్నడలో ఎందుకు లేవు అని, ఈ విధంగా అక్కడ చాలామంది చేస్తూ వచ్చారు. సరే, వాళ్ళ భాష తప్పు లేదు. ఒక సినిమా పోస్టర్కి సంబంధించి కన్నడలో వేయాలి అంటే అక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలకు కూడా ఉండేలాగా కన్నడలో వేస్తున్నారు, తెలుగుది కూడా వేస్తున్నారు. లేదు ఇక్కడ మాకు తెలుగులో వేయడానికి లేదు, కన్నడలో మాత్రమే వెయ్యాలి అనేటువంటి దాని మీద చాలా రకాలుగా నడుస్తున్నాయి. అయితే ఎందుకు సరే అక్కడ వాళ్ళది నడుస్తుంది పవన్, మన దగ్గర లేదు కదా, మనం ఏం అలా పట్టించుకోం కదా, డబ్బింగ్ సినిమాలు ఏదైనా తమిళ హీరోలైనా కన్నడ హీరోలైనా మనం తెలుగులో డబ్ చేస్తే మనం హ్యాపీగా ఆదరిస్తున్నాం కదా, ఇంకా మాట్లాడితే ఒరిజినల్ కూడా చూస్తున్నాం కదా, ఆ సినిమాల్ని రీమేక్లు కూడా చేస్తున్నాం కదా మనం ఇక్కడ, ఎందుకు ఇదంతా వస్తుంది అంటే, చెప్పాను కదా ఇందాక, ఎవరి పర్సెప్షన్ వాళ్ళది అనేటువంటి ఒక పాయింట్, అలాగే రాజకీయ వ్యూహాలు కూడా కొన్ని ఉన్నాయి అనేది ఒక అనిశ్చితిని క్రియేట్ చేయాలనేది ఇందులో రాజకీయం అంటే.
రెండు సంస్కృతుల మధ్య, రెండు భాషల మధ్య చిచ్చు పెట్టాలన్నటువంటి పాయింట్ ఎలా వస్తుందో వాళ్ళకి తెలియదు, కానీ ఖచ్చితంగా రాజకీయంగా ఒక అనిశ్చితిని అయితే క్రియేట్ చేయాలి, దాని ద్వారా పబ్బం గడుపుకోవాలనేటువంటిది. నేను ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ శాఖ వారు ఇచ్చినటువంటి జీవో మీద చాలామంది కామెంట్స్ చేస్తూ వస్తున్నారు, చాలా విమర్శిస్తున్నారు. కళ మనుషుల్ని కలపాలనే విశాల దృక్పథంతో కాంతారా చాప్టర్ వన్ టికెట్ ధరల పెంపు. కళ అనేది మనుషుల్ని హత్తుకొని మనుషుల్ని కలిపేది, అంతేగాని భాష ప్రాంతాల పేరుతో విడదీసి మనుషుల్ని దూరం చేసేది కాదు. సినిమా అనేది భిన్న కళల సమాహారం, అందుకే పరభాషా చిత్రం అనే పేరుతో మన రాష్ట్రంలో వేరుగా చూడాల్సిన అవసరం లేదనే విశాల దృక్పథాన్ని కాంతారా చాప్టర్ వన్ విషయంలో కనపరిచింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి ఏంటొచ్చిందా అని చూస్తే ఇదే ఇదే పాయింట్తో కళ మనుషుల్ని కలపాలనే విశాల దృక్పథంతో నిర్ణయం తీసుకున్నట్టుగా ప్రభుత్వం వెల్లడి. కన్నడ నటుడు రిషబ్ శెట్టి కథానాయకుడిగా నటించిన కాంతారా చాప్టర్ వన్ సినిమా టికెట్ ధరల పెంపునకు అనుమతి ఇవ్వాలంటే ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. కళ మనసు మనుషుల్ని మనుషుల్ని కలపాలి తప్ప విడదీయకూడదనే విశాల దృక్పథంతో ఈ నిర్ణయం తీసుకుంటూ వెల్లడించింది. తెలుగు సినిమాలు కర్ణాటకలో విడుదలైనప్పుడు ఆటంకాలు కల్పిస్తున్నారని టికెట్ ధరలు పెంచడం లేదని, ఈ నేపథ్యంలో అక్కడి సినిమాలకి ఏపీలో టికెట్ ధరలు పెంచడం మీద తెలుగు సినీ వర్గాలు అభ్యంతరాలు వ్యక్తం చేసే ఈ విషయంలో పునరాలోచించాలని ఏపీ ప్రభుత్వం కోరి కర్ణాటకలోని పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఇబ్బంది పెట్టడం భావ్యం కాదని పెద్ద మనసుతో ముందుకెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సినిమాటోగ్రఫీ శాఖ అలాగే హోంమంత్రి హోంశాఖ అధికారులకు సోమవారం స్పష్టం చేశారు. కాంతారా చాప్టర్ వన్ సినిమా మీద టికెట్ ధరల పెంపునకు అనుమతి ఇవ్వాలని ఆదేశిస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, సినిమా అనేది భిన్న కళల సమాహారం, అందుకే పరభాషా చిత్రం అనే పేరుతో మన రాష్ట్రంలో వేరుగా చూడాల్సిన అవసరం లేదు. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ కాలం నుంచి ఇప్పుడు కిచ్చా సుదీప్, ఉపేంద్ర, శివరాజ్ కుమార్, రిషబ్ శెట్టి వరకు అందరూ కూడా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. సోదరభావంతో మెలుగుతున్నాం. తెలుగు సినిమాకు వ్యాపారపరంగా ఎదురవుతున్న ఇబ్బందుల్ని రెండు భాషల ఫిల్మ్ ఛాంబర్స్ కూర్చొని మాట్లాడుకోవాలి, తర్వాత ప్రభుత్వ పరంగా మాట్లాడదాం. ఇది ఆయన అన్నది. ఇదే చాలామందికి నచ్చలేదు మన వాళ్ళకి. ఎందుకంటే కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా చూస్తే అక్కడ సామాన్య పౌరులు అవ్వచ్చు వారు, కానీ వారు మాట్లాడుతున్నటువంటి మాటలు సామాన్య పౌరుల్లా కనిపించడం లేదు. అక్కడ ఉన్నటువంటి సోషల్ యాక్టివిస్టులు వీళ్ళు కూడా కొంతమంది కలిసి ఇదంతా చేస్తున్నారు. చుట్టుపక్కల పెట్టాల్సినటువంటి ఒక చిచ్చుకి వీళ్ళందరూ ఒక గ్రౌండ్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. సమ్ బ్యాంక్ ఎంప్లాయ్ బెంగళూరు అని మాట్లాడేటువంటి మాటలు, అలాగే కొంతమంది మాట్లాడేది ఇటీవల చూస్తున్న హిందీకి సంబంధించినటువంటి దాంట్లో ఏం మాట్లాడుతున్నారు అనేది ఇక్కడ. Dear Telugu and Andhra brothers, dear Telugu and Andhra brothers అంటే తెలుగు ఆంధ్ర డిఫరెంట్ అనేది వాళ్ళ మీనింగ్ ఏమంటే ఇక్కడ మన భాషను అవమానిస్తున్నారు అనుకోవాలి. కొంతమంది రాజకీయ అఫిలియేషన్స్ తోటి ఇటువంటి వ్యాఖ్యానం చేస్తున్నారు అనుకోవచ్చా? Dear Telugu and Andhra brothers, if you guys really have spine, మీకు వెన్నెముక ఉంటే, అంటే మన దగ్గర మనం మాట్లాడే వాళ్ళప్పుడు ఎలా అంటే మీకు దమ్ము ఉంటే అంటారు సరే, అలాగా మీకు వెన్నెముక అనేది ఉంటే, stop migrating to Kannada land in search of jobs and studies. చదువుల పేరుతోటి ఉద్యోగాల పేరుతోటి కర్ణాటక కన్నడ భూభాగంలోకి మీరు మైగ్రేట్ అవ్వకండి. Show some courage and take the above challenge. Your state is known as South Indian Bihar. Don't try to spoil your livelihoods.
మీ జీవితాలు నాశనం చేసుకోకండి. మీ స్టేట్ అనేది సౌత్ ఇండియా బీహార్, ఇది పక్కన ఉన్నటువంటి సోదర రాష్ట్రం కన్నడ రాష్ట్రం. అంటే మనం చింపుకుంటాం మనం చింపుకుంటాం. ఈ మధ్యన మనం చూసుకున్నాం ఏది ఈ పార్లమెంట్ సీట్ల పెంపుకు సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన అనేటువంటి దాని మీద సౌత్ ఇండియాకి, దక్షిణ భారతదేశానికి ఎక్కువగా అన్యాయం జరుగుతోంది. సీట్ల పెంపు అనేది ఇక్కడ చాలా తక్కువగా ఉంది, కేవలం పైన రాష్ట్రాల్లో మాత్రమే పెరుగుతుంది. ఇక దక్షిణాదిని పక్కకు గెంటేస్తారేమో అనేటువంటి అభిప్రాయం వెల్లడించి అందరినీ గౌరవించుకున్నాం. కర్ణాటక కర్ణాటకకు సంబంధించి వచ్చినప్పుడు కానీ ఆ ఇష్యూస్ వాళ్ళు వాళ్ళు ఫేస్ చేసే ఇష్యూస్ మీద కానీ సపోర్ట్ చేస్తూ వస్తే అక్కడ ఉన్నటువంటి కొంతమంది కొంతమంది అనడానికి కూడా లేదు, బై పైకి మాట్లాడకపోయినప్పటికీ కూడా కన్నడ ప్రజలందరిది కూడా ఒకటే భావన, మా కన్నడ మాకు ఇంపార్టెంట్, ఇది వాళ్ళలో ఉంది. అన్ఫార్చునేట్లీ మన తెలుగులో అది లేదనుకోండి, మన తెలుగు వాళ్ళందరూ ఒకటి అనేటువంటి పాయింట్ మన దగ్గర లేదు. ఇక్కడ కులాలు మతాలు ఇష్టం వచ్చినట్టు మనం విడదీసుకుని మరి మాట్లాడుతూ ఉంటాం, మనం మాట్లాడేలా చేస్తూ ఉంటారు వ్యూహకర్తల పేరుతో కొంతమంది, రాజకీయ నాయకుల పేర్లతో కొంతమంది, ఇలాగ ఉంటాయి కొన్ని. సో వాళ్ళు అంటున్నటువంటిది, your state is known as South Indian Bihar, don't try to spoil your livelihoods. ఇక తర్వాత guilties think that just like in uh, just like in Andhra, entire Karnataka's economy revolves around cinema. Bro, if we start boycotting you guys in P Gs, hotels, uh, I T companies, Rapido bikes in Bengaluru, your entire state will be a begging bowl. వాళ్ళు సినిమాలు మనం బాయ్కాట్ చేస్తే పీజీ హాస్టల్స్, పీజీలు, hotels, I T companies, Rapido bikes బెంగళూరులో వీళ్ళందరూ కలిసి మన బాయ్కాట్ చేస్తే మన స్టేట్ అనేది బెగ్గింగ్ బౌల్ అవుతుంది. The rice bowl of India Andhra Pradesh will be a begging begging bowl. ఇది వాళ్ళు అనేటువంటి అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్య. Also known as South Indian Bihar. Remember, don't throw a stone, you will get back hundred in reverse if you try to. Forget movies. Karnataka is not even dependent on Andhra in any aspect. Hope sense prevails and be friends. అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు ఇప్పుడు? సో ఇవన్నీ చూసి కూడా వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, మనం సౌత్ ఇండియా బీహారు, మనం బెగ్గింగ్ బౌలు ఇలాంటివి మాట్లాడుతూ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ వ్యక్తిత్వ హననంతో మనం మాత్రం ఏం చేయాలంటే కన్నడ నుంచి వచ్చిన సినిమాలన్నింటినీ కూడా, అండ్ ఎస్ డెఫినెట్గా నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను అడ్మిట్ చేయాలి ఇక్కడ. నేను మీకు నేను బెంగళూరులో దాదాపు ఒక తొమ్మిది నెలల సంవత్సరం పాటు ఉన్నాను. నేను నాకు కన్నడ రాదు, చాలా తక్కువ మేనేజ్ చేసేవాడిని. ఫ్రెండ్స్ ఉన్నారు, తెలుగు వచ్చిన వాళ్ళు ఉన్నారు. నాకు కన్నడ రాదు అంటే వాళ్ళు ఏం నన్ను తక్కువ చేయలేదు. ఎందుకంటే ఎందుకు ఎందుకు నేర్చుకోలేకపోతున్నావు ఇక్కడ అంటే నేను చెప్పాను, నేను నా మదర్ టంగ్ తెలుగు కంప్లీట్గా, నేను అక్కడ తెలుగు మీడియంలో చదువుకున్నాను మారుమూల గ్రామంలో.
నాకు కేవలం కమ్యూనికేషన్కి తగ్గట్టుగా ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం దొరుకుతుంది, ఇవి అక్కడ ఉండడానికి సరిపడా భాష నాకు వస్తే చాలు. నేను ఇక్కడికి వచ్చి నేనే స్కూల్లోనో లేదంటే దీంట్లోనో కన్నడ మీడియంలో చదివి కేవలం కన్నడ ఉద్యోగం చేయట్లేదు, ఐటీలో ఇంగ్లీష్లో చేస్తున్నాను కాబట్టి నాకు గౌరవం ఉంది. బట్ నాకు నా లైవ్లీహుడ్ ఇంపార్టెంట్, నేను పని చేసుకుంటున్నా, వాళ్ళు ఏం నన్ను ఆక్షేపించలా. అండ్ అఫ్ కోర్స్ అక్కడ తెలుగు వాళ్ళకి పెట్టినటువంటి కంపెనీలో, ఒక తెలుగు వాడు వెళ్ళి పెట్టినటువంటి కంపెనీలో కొన్ని వేల మంది పనిచేస్తున్నారు, కొన్ని వేల మంది. అప్పుడు ఈ రాజకీయాలు ఇవన్నీ ఏం కనిపించలేదు నాకు మరి అక్కడ. అండ్ I love Shivraj Kumar గారు కావచ్చు, Puneeth Raj Kumar, unfortunately he left all of us. తర్వాత దర్శన్వి కొన్ని movies, even though okay character ఏంటి తర్వాత ఏమయ్యాడు అనేది పక్కన పెడితే, తర్వాత చెప్పుకుంటూ పోతే ఇంకా చాలామంది ఉన్నారు. చార్లీ త్రిపుల్ సెవెన్ కావచ్చు, ఇలాగా అనేక సినిమాలు కన్నడ నుంచి వచ్చినటువంటి సినిమాలను ఎన్నో ఆదరించాం మనం, ఎన్నో ఆదరించాం. నాకు ఇష్టం, నాకు నాకు పర్సనల్గా సినిమా అంటే ఇష్టం కాబట్టి నేను చూస్తాను, తప్పేమీ లేదు అందులో. అలా వాళ్ళు కూడా తీసుకోవాలి కదా. ఇప్పుడు కాంతారా వచ్చింది, కాంతారా కేవలం కర్ణాటకలో మాత్రమే హిట్టా? కేవలం కర్ణాటక ఒక్కటే దాన్ని కీర్తించిందా? యావత్ భారతదేశం ప్రపంచం కీర్తించలేదా వాళ్ళ కీర్తిని, వాళ్ళ వాళ్ళ చేసినటువంటి ఆ శ్రమని, దాన్ని, వాళ్ళ కళని? మరి ఎందుకు ఇందులో వాళ్ళ డిస్క్రిమినేషన్ తీసుకొస్తున్నారు? అండ్ అఫ్ కోర్స్ ఎస్, మన వాళ్ళు మన వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు మనం తిడుతూ ఉంటారు, మనం మాత్రం ఇచ్చేయచ్చు. అలాగే వాళ్ళు ఏమన్నారు ఇందాక ఇక్కడ అన్నటువంటి పాయింట్ ఏంటి, if you guys really have spine, stop migrating to Kannada land in search of jobs and studies. అంటే కేవలం కర్ణ కన్నడ వాళ్ళు కర్ణాటకలో మాత్రమే ఉన్నారు, ఇంకా ఎక్కడ వాళ్ళు లేరు. వాళ్ళు భాషకు సంబంధించి అంటే ఇదే టైటిల్స్, మన హరిహర వీరమల్లు టైటిల్స్ దగ్గర కూడా కర్ణాటకలో గొడవ అయింది ఏంటంటే తెలుగులో వేసే టైటిల్ కన్నడది పోస్టర్ వేయలేదు అన్నటువంటి దాని మీద చింపేశారు, ఫ్లెక్సీలు కానీ ఇవన్నీ కూడా చింపేశారు. అంటే అక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలు సినిమాకి వెళ్ళినప్పుడు అక్కడ తెలుగులో వాళ్ళు పోస్టర్ చూడడానికి కూడా లేదనమాట, కేవలం కన్నడలో మాత్రమే వేసుకోవాలి అక్కడ పోస్టర్ అనేది. టైటిల్స్లో సైతం మొత్తం అంతా కన్నడలోనే ఉండాలి తప్పితే కింద తెలుగులో సబ్ టైటిల్స్ వేసుకుని చూసుకోవాలని చెప్తున్నారా ఏంటి ఈ డబ్బింగ్ మూవీస్? అలాంటప్పుడు తెలుగులోకి డబ్ చేసి, it's not a straight movie right, తెలుగులోకి డబ్ చేసి సినిమాలన్నీ ఎందుకు ఇక్కడికి పంపించడం, దానికి మన వాళ్ళు ఎందుకు ఈ టికెట్ రేట్లు ఇవన్నీ కూడా పెంచడం అన్నటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తపరుస్తున్నారు. మీరేంటి ఏం ఆలోచిస్తున్నారు అసలు దీనికి ఏ సంబంధించి? ఇదా మీరు ఇచ్చేటువంటి జీవోలు కానీ లేదంటే నిర్ణయాలు కానీ అని చెప్పి. డబ్బింగ్ ఫిల్మ్స్కి ఇక్కడ హైక్ చేసుకోవడానికి మీరు అనుమతిస్తూ ఉంటే ఆంధ్ర సినిమా లవర్స్కి అక్కడ ఏంటి అనేది ఒకసారి ఆలోచించండి. Karnataka and Tamil Nadu governments about the double tax they షే they slap on Telugu dubbing films. ఇవి మాత్రమే కాకుండా ఎందుకు ఈ డబ్బింగ్ అనేటువంటి దానికి, డబ్బింగ్ మూవీకి నేను ఇంకొక వంద రూపాయలు నేను ఎందుకు నా దానికి లేకుండా నేను ఇక్కడ ఇంకో వంద రూపాయలు నేను ఎందుకు పే చేయాలి ప్రపంచంలో ఎక్కడా లేని వింత ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఆంధ్ర ప్రజల డబ్బు అంటే అంత లెక్క లేదా? Karnataka and Tamil Nadu extra tax and dubbing films. Extra tax వాళ్ళు ఇంపోజ్ చేస్తున్నారు తమిళనాడులోను కర్ణాటకలోను తెలుగు డబ్బింగ్ ఫిల్మ్స్ మీద. తెలుగు సినిమాని కన్నడలోకి డబ్బింగ్ చేసి వదిలితే extra forty to fifty percent taxes వాళ్ళు వసూలు చేస్తున్నారు. మరి మన దగ్గర ఏమో ఇక్కడ మన ప్రజల సొమ్ముని మామూలు టికెట్లకు అమ్ముకోవచ్చు, తప్పేమీ లేదు. కానీ ఇక్కడ హైక్ చేసుకోండి అని చెప్పి మనం జీవోలు ఇస్తాం. అంటే ఏం బేస్ చేసుకుని ఇక్కడ ఏం బేస్ చేసుకుని ఇస్తాం? ఇది వాళ్ళు అడిగేటువంటిది. తెలంగాణలోనేమో benefit shows only for Telugu films, dubbing ఫిల్మ్స్కి అక్కడ ఎంకరేజ్ చేయడానికి లేదు ఈ ప్రీమియర్ షోస్ కానీ లేదంటే ఇతరత్ర బెనిఫిట్ షోస్ కానీ. ఆంధ్ర దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ బెనిఫిట్ షోస్ వేసుకోండి, ప్రీమియర్ చేసుకోండి, టికెట్ రేట్స్ పెంచుకోండి, ఇలా జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి మాట నిజంగా ఒక రకంగా వాస్తవం అయినప్పటికీ కూడా కళ మనుషుల్ని కలపాలనే విశాల దృక్పథం, ఆ విశాల దృక్పథం మనకుంది. కానీ మనం తీసేటువంటి సినిమాలు మన వాళ్ళ మీద వేరే వాళ్ళు ఇంపోజ్ చేసేటువంటి ట్యాక్స్లు మరి మనకి నొప్పేగా. వాళ్ళకి ఆ విశాల దృక్పథం అనేది కనిపించట్లేదు. వాళ్ళ వ్యవస్థలకి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి. హీరోలు మేబీ మంచిగా ఉండొచ్చు, ఎందుకంటే చిరకాల బంధం అనేది ఉంది కాబట్టి అందరి మధ్య సన్నిహిత సంబంధాలు ఉండొచ్చు. అక్కడ మనకేం వెసులుబాట్లు ఏం లేవు, మనం ఎక్స్ట్రా ట్యాక్స్లు కట్టుకోవాలి. కానీ ఇక్కడికి వచ్చి మనం మాత్రం డిస్కౌంట్లు ఇస్తాము, ట్యాక్స్ తగ్గిస్తాము, కావాలంటే రేట్లు పెంచుకోమంటాం, ఇవన్నీ మనం చేస్తున్నాం. అంటే ఒక రకంగా పాజిటివిటీ చూపించాలన్నా మీరు మమ్మల్ని తిట్టినా పర్వాలేదురా, మిమ్మల్ని గౌరవిస్తూనే ఉంటాము, మీరు మా సోదరులే, కన్నడ తెలుగు రెండు కూడా ఒకే తల్లి బిడ్డలు, భాషల పెద్ద వైరుధ్యం అనేది కూడా ఏం కనిపించదు మనకి అని చెప్పడం మన ప్రయత్నం అయితే దాన్ని విమర్శించడం మరి వాళ్ళది ఏమనుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. సో పవన్ కళ్యాణ్ అన్న మాటని నేనేమి ఇదనట్లేదు, కానీ ఈ డబ్బింగ్ సినిమాలకి మీరు టికెట్ల రేట్లు పెంచుకోండి మీ ఇష్టం అంటే ముందు మన సినిమాలకి అడిగిన వాళ్ళకి పెంచుతున్నారు, అడిగిన వాళ్ళకి కూడా పెంచాలిగా. అప్పుడు అరే బాబు మీ సినిమాలకి ఇక్కడ పెంచుకుంటారా అని ముందు మన వాళ్ళని పట్టించుకోకుండా మిగతా వాళ్ళందరినీ పట్టించుకుంటాం ఇది అన్నటువంటి ఒక పాయింట్ని చాలామంది ఆక్షేపిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి దాంట్లో రాజకీయ వ్యూహం అనుకోవాలా? ఖచ్చితంగా దీంట్లో ఏమైనా రాజకీయంగా వెళ్ళాలి అనేటువంటి కూటమి ఉంది కాబట్టి బీజేపీ పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ కర్ణాటకలో ఇంకా మనం ఇది అవ్వాలి కాబట్టి అక్కడ వాళ్ళని ఆదరించాలి అనేటువంటి ఒక పాయింట్ అనుకోవాలా దీనికి? I don't understand. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.